ఏ లక్ష్మి, నీ కొడుకు ఎక్కడా?
జాగింగ్కి వెళ్ళాడు.
జాగింగ్కి వెళ్ళాడంటయ్యా.
ప్రపంచంలో మీకు మీ కూతురికి తప్ప ఇంకెవరికి తెల్లారదు. పాపం వాడు ఐదింటికే వెళ్ళాడు.
డేయ్,
Good morning daddy.
నీ మొహానికి ఏ ఉద్యోగం రావట్లేదు, కనీసం జాగింగ్కి వెళ్తేనన్నా జవాన్ ఉద్యోగం వస్తుంది అనుకుంటే ఏంటను చేసేది? Useless fellow. ఛీ!
ఈ రోజు సుప్రభాతం వినకుండానే రోజు గడుస్తుందేమో అనుకున్నా. నా కర్మ ఇంతే. కుక్కగారు పదండి పోదాం వాకింగ్ కి.
అమ్మాయి ఎక్కడా?
ఇంకా లేవలేదు. Good morning daddy. Good morning mom.
Good morning. నా కూతురు సైకిల్ మీద బాగా నిద్రపోతుంది.
ఒప్పుకున్నాం బాబు, ఈ ఇంట్లో పనికి మాలిన వాళ్ళు నేను నా కొడుకు, మీరు మీ కూతురు ట్వంటీ టూ క్యారెట్స్ గోల్డ్.
Yedukondalavada Venkataramana Govinda Narayana Padmanabha జలనయన వైకుంఠవాస ఆపద్బాంధవ నాదరక్షక గోవింద గోవింద. స్వామి సరిగ్గా లెక్కెట్టుకో. తెలా పాపం తలా పిడికిడు అన్నారు. ఈ కేసులో పాపం నీది, పుణ్యం నాది.
కోర్టులో అబద్ధం చెప్పే మా మావయ్య నీకు మాత్రమే నిజం చెప్తాడు. మా మావయ్యకి నా చేతుల మీదుగా బొమ్మలు పెళ్లి చేశాను. నిజం పెళ్లి చేసే బాధ్యత నీదే. నువ్వు బిజీగా ఉంటే మంచి అమ్మాయి నాకు చూపించు, నేను చేస్తాను.
చూపించమని నోటి తడితే వినపడదమ్మా, గంట కొట్టి అడగాలి. కాలింగ్ బెల్ కొడితే మనం తలుపులు తెరిచినట్టే, ఇక్కడ గంట కొడితే అక్కడ ఓపెన్ అవుతాయి వైకుంఠంలో డోర్స్. కొట్టమ్మా కొట్ట కొట్ట. జూనియర్, హుండీలో డబ్బులేసి ఇప్పటి వరకు నువ్వు చేసిన పాపాలన్నీ క్లోజ్ చేసావు. ఇక నుంచి ఫ్రెష్ గా తాజాగా నీ ఇష్టం వచ్చిన పాపాలు చేసుకోవచ్చు. కానీ
నీ కంటికి నేను ఎలా కనిపిస్తున్నాను రా? పువ్వు కనిపించగానే చెంగుమని కనిపిస్తానుకున్నావా? అంటే నాకు నా క్యారెక్టర్ హై, నా డిసిప్లిన్ హయ్యా.
సార్, ఓ ఏంటి సార్ ఇది? మీరు సిటీలో బిజియెస్ట్ లాయర్, ఇంటి దగ్గర లైన్ లో నిలబడ్డ క్లయింట్లు వదిలేసి ఇలా పని పాట లేకుండా పావురాళ్ళకి గింజలేస్తారే sir? I don't like it.
పావురాళ్ళు దేనికి చిహ్నం మాస్టారు?
లవ్ మెసేజ్లు మోసుకెళ్ళటానికి.
తప్పు మాస్టారు, అవి శాంతికి చిహ్నాలు. వాటిని మనం ప్రేమించాలి, గౌరవించాలి. వీరెవరో మూగజీవుల పట్ల నాలాగే ప్రేమను కలిగి ఉన్నారు. మీ పేరు మేడం?
బవ్వంట.
పిఠాపురం.
నా పేరు మీకెలా తెలుసు సార్?
అతనికి నువ్వు బ్రోకర్వి కనుక.
జూనియర్, మనం ఇక్కడి నుంచి అర్జెంట్గా వెళ్ళిపోదాం.
ఈ పావురాలమ్మాయి చాలా బాగుందిరా, వెళ్ళబుద్ధి కావడం లేదు.
ఇంకా సేపు మనం ఇక్కడే ఉంటే మనకి నా పరువు హై, నా ప్రతిష్ట హై. చలో.
అబే ఫిలిం నగర్ లో భూకంపం, పబ్లిక్ మొత్తం పరేషాన్లు ఉన్నా నువ్వు పెట్టాయి.
దేశ్ కి నేత గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై, గణేష్ మహారాజ్ కి జై. ఏకండి? ఏంటి వినాయక చవితి చందాలు గుర్తుకుంటే ఇంత బిల్డప్? పది రూపాయలు ఇమ్మంటారా?
ఎవరనుకున్నావు బే? యాదగిరన్న పంతొమ్మిది వందల తొంభై ఐదులో బషీరాబాద్ మాజీ కార్పొరేటర్,
పంతొమ్మిది వందల తొంభై ఆరులో గణేష్ ఉత్సవాల కమిటీ వైస్ ప్రెసిడెంట్,
పంతొమ్మిది వందల తొంభై ఏళ్ళ హనుమాన్ టెంపుల్ మాజీ trustee,
nineteen ninety nine లో ఏంటో చెప్పండి బాబు. మర్డర్ చేసిండు. మర్డరా?
అవు, మేకను మర్డర్ చేసిండు.
మేకనే?
అబే అవలే మర్డర్ చేయాలి, బలిచ్చినా అరెస్ట్ చేసిండ్రు.
ఓ
నమస్తే శివాజన్న, జబర్దస్త్ లాయర్ అని చెప్పి జంతు బలి కేసు తీసుకొచ్చినా.
మొన్న ఆ పార్టీ ఎంపీతో కలిసి వచ్చావు కదయ్యా, అప్పుడే పార్టీ మార్చేసావా?
ఆడు నేను అన్నదమ్ములం. ఆడు ఆ పార్టీలో ఉంటాడు, మనం ఈ పార్టీలో ఉంటాం. సెంటర్ లో ఏ పార్టీ అధికారంలో ఉన్నా ఆ జెండా మన ఇంటి పైన ఎగరాలి. కేసు ఒప్పుకుంటావా?
కేసు ఒప్పుకుంటాడులే, ఆయన అడిగినంత సొమ్ము ఇవ్వగలవా?
క్యా సమझे రే తూ? లే ఐదు వందల కాగితాలు నీకు, ఐదు రూపాయల బిల్ల నీకు. కేసు ఒప్పుకున్నట్టేనా?
కేసు ఒప్పుకున్నట్టే, నువ్వు గెలిచినట్టే.
నమస్తే పెట్టుకుంటున్నా.
పెట్టుకో.
దేశ్కి నేత, దేశ్కి నేత.
వీధి నేత లెవెల్ కూడా లేదు, దేశ్కి నేత అనిపించుకుంటున్నారు. కలికాలం.
హలో, కోట్లు ఉన్నారా భయ్? మళ్ళా జై. నమస్తే సాబ్, ఏమనుకోవద్దు, నిమిషానికి ముప్పై కాల్స్ వస్తాయి, పైసా ఆమ్దానీ లేదు. చెప్పు సాబ్.
నీ పేరు?
యాదగిరి.
ఏంటది?
యాదగిరి సాబ్.
అర్థం కాలేదు.
అరే అన్యాయ సాబ్ కొన్నాడు చూడు, ఒక్క పంకాతో గాల్లో ఎగురుతుంటది, ముఖ్యమంత్రులు చక్కర్లు కొడుతుంటారు. ఆ విమానం పేరు మన పేరు ఒక్కటే.
ఓహో, యాదగిరా.
విమానం పేరు చెప్తే గాని మనిషి పేరు చెప్తా లేడు. ఏం చదువుకున్నావు
యాదగిరి?
సాబ్.
జంతు బలి నిషేధం అని నీకు తెలుసా?
మనకు తెలియదు, లాయర్ సాబ్ అడుగు.
నువ్వు మేకను బలిచ్చావా?
మనకు తెలియదు, లాయర్ సాబ్ అడుగు.
ఎవరు నీ లాయర్?
నేనే సార్.
ఏమిటి శివాజీ, లంచ్ టైం కావస్తుంది, టైం వేస్ట్ చేయకు.
లంచ్ అంటే గుర్తొచ్చింది, మీ క్యారియర్ ఒకసారి తెప్పిస్తారా?
ఈ కేసుకి నా క్యారియర్కి సంబంధం ఏమిటయ్యా?
ఉంది సార్, మీరు తెప్పిస్తే అతను నిర్దోషిని నిరూపిస్తాను. ఇదేమిటి సార్?
కోడి మాంసం.
ఎవరు చంపారు సార్ ఈ కోడిని?
మా నౌకరు చంపాడు.
మరి నౌకర్ని ఎందుకు అరెస్ట్ చేయలేదు సార్?
అది నేరం కాదు కాబట్టి.
మరి యాదగిరి చేసింది నేరం ఎలా అవుతుంది మిస్టర్ జస్టిస్?
పండగ పేరుతో జంతువులను చంపకూడదు.
మాంసం తినాలన్న కోరికతో చంపచ్చా? జంతువును పక్షును చంపడం నేరమైతే కోసిన మీ నౌకరుకు, వండిన మీ ఆవిడ గారికి, సారీ, తింటున్న మీకు శిక్ష పడాలి సార్. అంతేకాదు మిస్టర్ జస్టిస్, ఈ దేశంలో ఉన్న కబేళాలకు ఈ జంతువును చంపొచ్చు అని ముద్ర గుద్ది పంపుతున్నారే, వారికి వేయండి సార్ మరణ శిక్ష.
సూపర్.
దేశ్కి నేత, దేశ్కి నేత.
దేశ్కి
ఆర్డర్, ఆర్డర్. జంతు బలి కేసులో యాదగిరిని నిర్దోషిగా తీర్పు చెబుతూ కోర్టులో ఈల వేసినందుకు ఇరవై ఐదు రూపాయలు జరిమానా విధిస్తున్నాను.
జూనియర్ సింధు, నువ్వు మరీ గారాబం చేస్తున్నావు. అవతల బోళ్ళని కేసులు వ్యవహారాలు పెట్టుకుని నువ్వే వచ్చి డ్రాప్ చేయాలా? ఆటోలో వెళ్ళమని చెప్పొచ్చుగా.
రే రే, ఈ జీవితం నా మేనకోడలి కోసమేరా. దానికోసం నేను ఏమైనా చేస్తాను. అది స్విమ్మింగ్ చేసి వచ్చేదాకా ఇక్కడే ఉండమన్నే.
బొబ్బొబ్బొబ్బొబ్బో ఇక్కడుందా? ఇంకా మేమే వెళ్తాం, నువ్వు వెళ్ళే వరకు ఇక్కడే ఉంటాం. పద పద బ్రదరు.
ఈ రోజు మా చెల్లెల చేత ఖర్చు పెట్టించాల్సిందే. శిరీష, శిరీష,
ఏమిటి ఏమిటో చెప్పు.
నీకేం కావాలో చెప్పు. లిమ్కానా, కోకోనా, బోర్నువిటానా?
నాకేం వద్దు, నన్ను వదిలే.
ఏదో సిస్టర్ అకౌంట్ లో తిందాం అనుకున్నాను, దానికి నాకు ప్రాప్తం లేదు. అయ్యో
బౌ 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 పేరు శిరీష్ అన్నమాట.
ఆ చెల్లి నా పిల్లకి ఆ తిండిపోతూ అన్నన్నమాట. ఆడి సంగతి నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళి శిరీష్ లైన్లో పెట్టు.
లైన్ లో పెట్టడానికే కదా మేముంది, వెళ్తాం బాబు.
వెళ్ళు.
అబ్బా, ఏరా కళ్ళు కనపడటం లేదా? గుడ్డినాయన కళ్ళ డాక్టర్ చూపించుకో. ఆ
పోరా.
సార్, ఈయన ఆర్డర్ ఇచ్చారు సార్.
పర్వాలేదు పర్వాలేదు, ఇంకొకటి పట్టరా. తాగండి మాస్టారు. ఈ కింద పడి ఉన్న ఈ వంద రూపాయల మీద సార్?
అవును నాదే. Thank you very much sir. ఈ వంద రూపాయలు నాది కాదని తెలిసేలోపు ఇక్కడి నుంచి జారుకుంటే మంచిది.
ఏమిటి సార్ తమరో తమరే గుడుక్కుంటున్నారు?
ఎబ్బే ఏం లేదు, ఈ దేశంలో మీలాంటి మంచి వాళ్ళు కూడా ఉంటారా అని ఆశ్చర్యచకితులు అవుతున్నాను.
Hand like this, okay?
అమ్మా, మీ నాన్నగారు ఏం చేస్తుంటారు?
D S P hands remove చేస్తూ నేలం తెగాలి.
ఏంటేంటేంటి?
Deputy superintendent of police. Come will try.
ఏమిటమ్మా నువ్వు?
నీకు తొందరలో పెళ్లి చేయాలి మావయ్య.
అలాగే.
జూనియర్, టైం బాగుండి వస్తామని అడగకుండా మీ నాన్నగారు ఏం చేస్తుంటారని అడిగాను. డిఎస్పీ అంది. జాగ్రత్త నాయనోయ్.
డిఎస్పీయే కదా, ఎవరి కూతురైనా సరే నా భయము హై నా చింత హై. పెళ్ళంటూ చేసుకుంటే ఆ అమ్మాయినే చేసుకుంటా.
హాయ్ శిరీష, రాత్రికి క్లబ్ లా డిస్కోతెక్ ఉంది, నాతో వస్తావా?
హాయ్. సారీ, నాకు అలాంటి అలవాట్లు లేవు.
జూనియర్, మొగలి పువ్వులా ఉంది, కాస్త జాగ్రత్తగా డీల్ చేయాలి.
ఇంకా తెల్లవారదేమి ఈ చీకటి విడిపోదేమే.
తెల్లవారకు ముందే పియానో ముందు కూర్చున్నావు ఏంటి మావయ్య ఈరోజు విశేషం?
ఏం లేదమ్మా, స్విమ్మింగ్ పూల్ కి తీసుకెళ్ళమని డ్యూటీ చేసావు కదా, అక్కడ కనపడబోయే కలర్స్ ను ఊహించుకుని.
సారీ మావయ్య, అనవసరంగా పొద్దున్నే లేచావు.
పర్వాలేదమ్మా, డ్రైవర్కి జ్వరం తగ్గేదాకా నేనే నీ డ్రైవర్ని.
నిన్నెందుకు కష్టపెట్టడమని మా టీచర్ ఇట్టే వెళ్తుంటే నన్ను కూడా తీసుకెళ్ళమన్నాను.
టీచర్ ఎప్పుడు వస్తే ఇక్కడికి వస్తుందా? Teacher teacher teacher
hi, hello, బాగున్నారా?
మీరు మీరు
కోఆపరేట్ చేయమన్నారు కదండి.
ఓహో, అందుకొచ్చారా?
ఎందుకొచ్చారు?
ఎందుకంటే
నేను చెప్తాను. కొత్త మోడల్ సెల్యులార్ ఫోన్ వచ్చిందంటే తీసుకురమ్మన్నారు లాయర్ గారు.
అవునవునవును, కొత్తది సెల్లు ఫోను ఇవ్వండి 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 ఇవ్వండి.
ఇవ్వండి అని తీసుకోవడమేనా? రేట్ కనుక్కోవద్దా?
ముప్పై ఐదు వేలు.
ఏంటి తల్లి అది? నువ్వు సెల్ ఫోన్ అమ్ముతున్నావా, టోటల్ గా కంపెనీ అమ్ముతున్నావా?
దీని పనితనం చూసి ఆ మాట అనండి సార్. హలో తీసుకో డార్లింగ్, దీని అసలు రేటు ఐదు వేలే, ముప్పై వేలు నీకు ఫైన్.
హలో,
మిస్ ఆంధ్ర పోటీలో నీ వల్ల నేను మిస్ అయిన లక్ష రూపాయల ప్రైజ్ మనీలో నువ్వే నాకింకా డెబ్బై వేలు బాకీ. పిచ్చి వేషాలు వేశావనుకో, అక్కడ నిలబడిన ఆ పిల్లకు నీ బయోడేటా అంతా చెప్తాను.
ఓకే ఓకే, బాగా పనిచేస్తుంది. పిఠాపురం డబ్బిచ్చేసి వెళ్ళిపోతుంది.
Excuse me,
Good morning teacher.
very good morning.
Sindhu మీకోసం వెయిట్ చేస్తుంది. సింధు మీ స్విమ్మింగ్ టీచర్, కమాన్.
అబ్బా
ఈమె మీ గర్ల్ ఫ్రెండా?
Sorry madam, you are mistaken. నేను సింధు స్విమ్మింగ్ కోచ్.
ఈ అమ్మాయి నాకంటే బాగుంది, వస్తుందేమో అడిగారా?
ఇంకా అడగల, అడుగుతాం.
పిఠాపురం
సారీ టీచర్, లేట్ అయింది, పదండి.
It's okay.
Teacher teacher.
ఆ అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్ బుల్ పిట్ట, ఆ బుల్ బుల్ పిట్ట, ఒరే బుల్ బుల్.
ఏంట్రా పాటలు నాకు రావనుకున్నావా? కుడి ఎడమైతే పొరపాటు లేదోయ్, ఓడిపోలేదోయ్.
ఓడిపోయావు జూనియర్. ఆ శిరీష నీకు నా దక్కదు హై, నా మిల్తా హై.
రేయ్ రేయ్, స్కూల్లో సీనియర్ కదా అని చనువిచ్చా, చంకెక్కు మోస్తా, తనకెక్కామనుకో తోస్తా. రైట్ లో కుదరకపోతే లెఫ్ట్ లో ట్రై చేయమన్నారా పెద్దలు, అందుకే నేను వేరే రూట్ లో ట్రై చేస్తున్నా.
ఏంటా route?
Good morning sir.
ఎందుకు సార్ ఏడుస్తున్నారు?
పొద్దున్నే సన్ రైజ్ దగ్గర నుంచి సన్సెట్ వరకు మా నాన్న వెధవా చవట పనికి మాలిన వెధవా అని తిడుతూనే ఉంటాడు. ఒక్కసారి మీరు సార్ అనేసరికి కన్నీళ్లు సాంబార్ లాగా నా కళ్ళలోకి కారిపోతున్నాయి సార్.
మీకేంటి సార్, డిఎస్పీ గారి ఏకైక సన్ను మర్చిపోయాను. మీ పేరేంటి సార్?
పిచ్చయ్య సార్.
పిచ్చయ్యా? డిఎస్పీ గారు అబ్బాయి ఉండి ఇంత దరిద్రమైన పేరు పెట్టుకున్నావేంటి?
నా ముందు ముగ్గురు మగపిల్లలు పుట్టి చనిపోయారు, అందుకే నాకు ఈ పేరు పెట్టారు. ఇంతకీ ఈయనెవరు సార్?
నా స్కూలు మేటు, పుట్టి గుడ్డివాడు. గుడ్డివాడు.
అయ్యో పాపం.
పిచ్చయ్య గారు, మీ బాబాయ్ I specialist ఉన్నారు కదా, మా వాడిని రికమెండ్ చేస్తారా? ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు.
జాగింగ్ చేశా, కడుపు నకనకలాడుతుంది. ఏదైనా హోటల్కి వెళ్ళి తింటూ మాట్లాడుకుందాం.
అలాగే అలాగే, రండి రండి రండి.
నన్ను తీసుకెళ్ళండి.
రండి గుడ్డి గారు. ఆహా, అబ్బా పాలు పప్పి నీకు, నాకు డబుల్ ఆమ్లెట్, ఇడ్లీ, పెసరట్టు, సాంబారు. ఆహా, మరిద్దరికి పండగే పండగ. అదేమిటి గుడ్డి పిఠాపురం, నీకు కళ్ళు కనపడవు కదా, ప్లేట్ సరిగ్గా ఎలా తీసుకున్నావు?
అదొక విద్యలే.
ఆహా ఆహా, ఎన్నో విద్యలు తెలిసిన అంధ పిఠాపురం, నా కుడి చేతిలో ఏముందో ఎడమ చేతిలో ఏముందో చెప్పగలిగితే రెండూ నీకే ఇస్తాను.
ఈజీగా చెప్తాను. కుడి చేతిలో పిస్తా, ఎడ చేతిలో కసోటా ఉంది.
కరెక్ట్ గా చెప్పాడు.
తీసుకో అంధ పిఠాపురం.
నువ్వు ఎంగిల్ చేసింది నేను తిన్నమ్మా.
ఎంగిలా? నేను ఎంగిలి చేసినట్లు నీకెలా తెలుసు? నువ్వు గుడ్డి స్త్రీవి కదా.
అదే అదే అది నువ్వు నాలుగుతో నాకుతున్నప్పుడు సౌండ్ వినిపించుంటుంది.
ఆహా,
అంతేకాదు, ఎవరి మనసులో ఏముందో ఈజీగా చెప్పగలడు మా వాడు.
ఆ
రే, నా మనసులో ఏముందో చెప్పరా.
పిచ్చే లాంటి బావమరిది దొరికితే బాగుండును అని ఉంది.
అయ్యో అబ్బా,
నీ పప్పికి ఎంత విశ్వాసం, ఎందుకు ఏడుస్తున్నావు పిచ్చి బావమరిది?
మమ్మల్ని మీరిలా ఇంత పెద్ద హోటల్కి ఎందుకు తీసుకువచ్చారు? నాకు నా కుక్క పిల్లకి టిఫిన్ పాలు ఎందుకు పెట్టిస్తున్నారు? వీడు గుడ్డివాడిలాగా ఎందుకు నటిస్తున్నాడు? ఇప్పుడు నాకు బాగా అర్థమైంది సార్. నేను ఒక అందమైన చెల్లికి అన్నను, నాలో మీరు ఒక బ్రోకర్ని చూస్తున్నారు.
మీ నాన్న మీద ఒట్టేసి చెప్తున్నా, నువ్వు నా బ్రోకరు హై, నా వెధవా high, you are my real బావమర్ది high. నువ్వు హెల్ప్ చేస్తే నీ చెల్లిని నేను పెళ్లి చేసుకుంటాను హై.
మీ కాళ్ళు ఎక్కడా హై?
ఎందుకు లాగటానికా? హుయ్
కాదు, దండం పెట్టుకోవడానికి. చేతిలో స్టిక్ తప్ప చిల్లర కూడా లేని మా నాన్న మా చెల్లి పెళ్లి ఎలాగూ చేయలేడు. దేవుడు పంపించిన బావగారు సార్ మీరు నాకు. బావా బావా,
బామర్ది బామర్ది.
చిచి, నువ్వెప్పుడు ఇంతేరా అన్నయ్య? ఇప్పుడు బస్ కూడా దొరకదు, ఎలా రా?
నువ్వు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెట్టకు చెల్లెమ్మ. హలో లాయర్ గారు, అసలే దొంగలు దోచుకునే రోడ్డు ఎలారా అనుకుంటున్నాం, సమయానికి మీరు వచ్చారు.
దొంగలకి నాకు లింక్ ఏమిటయ్యా?
అది కాదు సార్, మా చెల్లెలు అర్జెంటుగా వెళ్ళాలి, టెన్షన్ పెరిగిపోతుంది. మీరు లిఫ్ట్ ఇస్తే నేను గిఫ్ట్ ఇస్తా.
అలాగే. స్విమ్మింగ్ మేడం, వెనకెక్కండి.
Thank you. అన్నయ్య జాగ్రత్త.
బాయ్.
బాయ్. ఆహా, భగవంతుడా, పైకెక్కిన ఈ జంట పెళ్లి పీటెక్కేలా చెయ్యి స్వామి.
ఎందుకండి అన్నిసార్లు అలా సడన్ బ్రేక్ వేస్తారు?
అబ్బబ్బ, తప్పు నాది కాదండి, గవర్నమెంట్ది. ఇది వరకు రోడ్లు మూడు నెలలకు ఒకసారి పోయేవి, ఇప్పుడు మూడు రోజులకు ఒకసారి పోతున్నాయి. అందుకే సడన్ సడన్ గా బ్రేక్ వేయాల్సి వస్తుంది.
అయ్యో ఆటో చూసుకోండి.
సరే సరే సరే. సాధించాలనుకున్నది సాధించడం నాకు లాతూ పెట్టిన విద్య.
మేమేమన్నా కాదన్నావా బాబు?
ఇవాళేదో సర్ప్రైజ్ అన్నావు, ఇదేనా మాయా?
Happy birthday mister Pithapuram.
నాకా?
నీకే హ్యాపీ బర్త్డే మిస్టర్ పిఠాపురం.
ఇదే సర్ప్రైజ్ అంటే నీదే బర్త్డే. Thanks చెప్పు.
Thank you, thank you. ఈ రోజు నా బర్త్డే. అవును, నేను పుట్టినప్పుడు మా ఊళ్ళో తుఫాన్ వచ్చి పెద్ద మర్రి చెట్టు పడిపోయింది.
చూడు లిటిల్ పాప, నువ్వు మా సిస్టర్ దగ్గర ఈత నేర్చుకున్నావు, నీ మావయ్యకు కూడా ఈత నేర్పించలేకపోయావా?
ఏ
నిన్న మీ మావయ్యకు ఈత రాక కాలంలో పడిపోయి మా సిస్టర్ను కూడా ముంచేశాడు.
హాయ్ Shiva, hi Shiva. Hello. ఇదేంటి, ఆ రోజు ఈ అమ్మాయి మీ గర్ల్ ఫ్రెండ్ అంటే కాదన్నారు, మీ ఇద్దరు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తున్నారు. ఏమంటారు ఈ కాంబినేషన్ ని? చెప్పు శివ.
ఆ అమ్మాయి మన టైప్ కాదులే.
What do you mean? నాదే టైప్ బ్రదర్.
ఏ టైప్ అంటావేంటి? ఫస్ట్ టైం నీ ఫోటో చూపించి వస్తుందేమో కనుక్కోమన్నాడు. ఆ అమ్మాయిని చూసినప్పుడు అలా అనలేదు కదా.
పిఠాపురం,
నువ్వు ఊరుకో జూనియర్, చెప్పని సిస్టర్ నిన్ను అపార్థం చేసుకుంటుంది. ఇంత ముందంటే నువ్వు అదో టైప్ క్యారెక్టర్, ఎవరు చూసినా వస్తుందేమో కనుక్కోమనేవాడివి. ఇప్పుడు నువ్వు అలా అంటలేదు కదా. ఈ విషయం అమ్మాయికి తెలియాలి కదా.
పిఠాపురం,
అర్థమైందా ఇతని క్యారెక్టర్? మీ మెళ్ళో తాళి కడుతూ కూడా జడెత్తి పట్టుకున్న అమ్మాయికి కన్ను కొడతాడు. నువ్వితని వల్ల చిక్కుకున్నావు. ఫినిష్.
ప్లీజ్.
అదిగా చెల్లెమ్మ, పాపం శివాజీ.
షటప్! ఇలాంటి మనిషితో స్నేహం ఏంటా నీకు? పద పదం. Thank you brother, నేను చేయాల్సింది నువ్వు చేసావు. Bye Shiva, bye.
Sorry junior.
Pithapuram, నువ్వేం బాధపడకు. నేను నమ్ముకున్న దేవుడు ఒక్కడే, ఏడుకొండల స్వామి. నేను కోరుకున్న అమ్మాయి ఒక్కతే, శిరీష.